డిప్యూటీ సీఎం నియోజకవర్గానికి మూడు వందల ముప్పై నాలుగు కోట్లు. శబాష్, వారెవ్వా, ఏం కాంగ్రెస్ ప్రభుత్వం, అద్భుతమైన కాంగ్రెస్కి ఒకసారి ఇట్లా చప్పట్లు కొట్టండి ప్రజలారా, కొట్టాలి, ఖచ్చితంగా కొట్టాలి మీరు. ఎందుకు అంటే తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా ఆల్రెడీ సీఎం నియోజకవర్గానికి రెండు వేల పైచీలకేమో కోట్లు పోయినాయి, మూడు వేలు దరిదాపుగా మూడు వేల కోట్ల దాకా కొడంగల్ నియోజకవర్గానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి నియోజకవర్గానికి నిధుల ప్రవాహం కొనసాగుతూనే ఉంది. ఇలాంటి పరిస్థితులలోనే డిప్యూటీ సీఎం నియోజకవర్గానికి ఏకంగా మూడు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు పోయినాయట. అక్షరాల మూడు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు వెళ్ళిపోయాయి. ఇక మీరే ఆలోచించండి, గతంలో కేసీఆర్ గారు పరిపాలించినప్పుడు అభివృద్ధి అంటే గజ్వెల్, సిద్దిపేట, సిరిసిల్ల అని ఏ విపక్ష నాయకులు చెప్పిలో, ఏ నేతలు చెప్పిలో, ఈరోజు అదే నేతలు ఒకరు రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి, ఇంకొకరు డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్క గారు ఉన్నారు. వీళ్ళ రెండు నియోజకవర్గాలకు దాదాపుగా అటు సీఎం నియోజకవర్గానికి దరిదాపులో మూడు వేల కోట్లు, డిప్యూటీ సీఎంకు మూడు వందల కోట్ల ముప్పై నాలుగు మూడు వందల ముప్పై నాలుగు కోట్లు పోయినాయి. ఇక ఆలోచించండి.